సిల్క్ కోఆపరేటివ్ బోర్డ్స్ ఓపెన్ అయిపోతాయి. ఇంకా అక్కడ ఉన్న కొంతమంది ఇప్పుడు ఎవరు గెలిచారో అనౌన్స్ చేయబోతున్నాము అని ఎప్పటిలాగే అత్యధిక మెజారిటీతో గెలిచింది రత్నబాబు గారు అని అక్కడున్న వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా దాంతో రత్నబాబు ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. విహారీ, లక్ష్మి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. కంగ్రాట్స్ రత్నబాబు గారు అని అక్కడున్న ఆఫీసర్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఒక్క నిమిషం అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. రండి ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళని బయటకు గెంటేయండి అని రత్నబాబు లక్ష్మి వాళ్ళని చూసి అంటూ ఉంటాడు. దాంతో పోలీసులు మేము వచ్చింది వాళ్ళని గెంటేయడానికి కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని అంటూ ఉంటే రత్నబాబుతో పాటు విహారీ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి రత్నబాబు వైపు చూస్తూ, నువ్వు నన్ను అడ్డుకున్నప్పుడే నా దగ్గర ఉన్న సాక్ష్యాలు నాశనం చేస్తావని నాకు తెలుసు. అందుకే నువ్వు విదేశీయులతో నాసిరకం డీల్ చేసుకుంటున్నప్పుడు నేను తీసిన వీడియోని అప్పుడే క్లౌడ్లో అప్లోడ్ చేసేసాను. ఆ క్లౌడ్ ద్వారా పోలీసులకు ఎప్పుడూ కూడా ఆ వీడియోని పంపించేశాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా లక్ష్మి పోలీసుల చేత రత్నబాబుని అరెస్ట్ చేయించడంతో యునానిమస్గా విహారీ ఆ ఎలక్షన్స్లో గెలుస్తాడు. ఇంకా అలా లక్ష్మి విహారిని గెలిపిస్తుంది పక్కనే ఉండి.